చిలుకలు చెప్పిన ప్రేమ కథ. సుందర్ ఒక ప్రకృతి ప్రేమికుడు. ఆయనకు పక్షులను సంరక్షించడం ఎంతో ఇష్టం. తన ఇంటి దగ్గర రెండు చిలుకలను పెంచేవాడు, సీత, రామ. ఈ ఇద్దరూ చిన్నప్పటినుంచే కలిసి పెరిగారు. రోజూ వీరి మధ్య ఆటలు, తగాదాలు, ప్రేమ అన్నీ నిండుగా ఉండేవి. ఒకరోజు రామ పొరపాటున గేజీ తెరచి బయటికి వెళ్ళిపోయింది. సీత బాధతో గబ్బుకిపోయింది. ఆవేశంగా, అసహాయంగా రామ కోసం అల్లాడిపోయింది. రామ తిరిగి రాడని భయంతో భోజనం చేయకుండా, ఎవరికీ కనబడకుండా మూలన కూర్చుంది. అదే రోజు సుందర్ బాగా చింతించాడు. రామ మళ్లీ వస్తుందా అని ఆశతో ఆకాశాన్ని చూడసాగాడు. కాని మరో రోజు గడిచిపోయినా రామ కనిపించలేదు. ఇంట్లో విషాద వాతావరణం అలముకుంది. కాని మూడో రోజు ఉదయాన్నే చిలకల గూడు దగ్గర రామ తన రెక్కల్ని చపచపలాడిస్తూ కనిపించింది. కేవలం ఒంటరిగా రాలేదు, ఇంకొక చిన్న చిలుకను కూడా వెంట తీసుకువచ్చింది. సీత ఆనందంతో రామ చుట్టూ పరిగెత్తింది. సుందర్ నవ్వుతూ అన్నాడు, ఇప్పుడు మన ఇంటికి కొత్త అతిథి వచ్చాడు. ఆ రోజు నుంచి సీత, రామ, వాళ్ల కొత్త స్నేహితుడు కలిసి ఆనందంగా జీవించసాగారు. నిజమైన ప్రేమ ఎప్పుడూ దూరమైనా తిరిగి కలిపేస్తుందని అందరికీ మళ్లీ గుర్తుచేసింది.